కాకినాడ జిల్లా మల్లవరం అల్లవరం అనే గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ గురించి మన చాగంటి గారు చాలా వీడియోస్లో చెప్పే ఉంటారు. అదేనండి నాగుల చీర. ఈ చీర కట్టుకొని మనం ఎలా పూజ చేయాలో వీడియోలో క్లియర్గా చెప్పాను.
ఈరోజు వీడియో ఆర్డర్ అసలు నాకు ఆ వీడియో వైరల్ అయిద్దని కూడా నాకు తెలియదండి. ఎందుకంటే నేను ఏదైతే మల్లవరం వెళ్ళాను కదండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ వీడియో అనేది నేను పోస్ట్ చేశాను. పోస్ట్ చేసినప్పుడు చాలా రోజులు కూడా వ్యూస్ ఏం రాలేదు. సరేలే వ్యూస్ రాలేదు కదా అనేసి నేను లైట్ తీసుకున్నాను. కానీ ఈ మధ్య కామెంట్స్లో చాలామంది కూడా అడుగుతున్నారండి. మెయిన్ ఏంటంటే ఈ చీర గురించి అడుగుతున్నారండి. ఈ చీర గురించి అప్పుడైతే నేను నార్మల్గా వీడియోస్ చేశానండి. కానీ ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ అలానే చీర ఎలా కొనుక్కోవాలని కామెంట్స్లో అడుగుతున్నానండి. దీని వీడియో అయితే నేను కంపల్సరీగా ఇప్పుడు చెప్పాలనేసి ఈ వీడియో ఎక్కడో పైన పెట్టానండి చీర. ఆ చీర అయితే తీసి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఉపయోగపడిద్దేమోనన్న ఉద్దేశంతో. అలానే చాలామంది అడిగారు కదా అనేసి కొంతమంది మేము మొన్న, ఎందుకంటే మొన్న నాగుల చవితి కదా, అప్పటికి వెళ్ళామని మెసేజ్లు కూడా పెట్టారు. నేను వెళ్ళింది అలానే నేను అక్కడ పూజ చేసుకున్నది అవన్నీ కూడా ఈరోజు వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి చాగంటి గారు అయితే అల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ బాగుండేది, అది ఈస్ట్ గోదావరి అండి. సో అక్కడికి ఆ టెంపుల్కి చాలా ప్రసిద్ధి ఉందని, ఆ టెంపుల్స్లో కంపల్సరీగా వెళితే పిల్లలు పుడతారని మన చాగంటి గారే చెప్పారండి. సో మాకు చాలా దగ్గరండి. ఎందుకంటే అప్పుడు మేము ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి ఇది పిల్లలు లేని వారికి అలానే పెళ్లి కావాల్సిన వాళ్ళకి ఈ టెంపుల్ బాగా ఫేమస్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మల్లవరము ఫేమస్ అండి. ఆ మల్లవరం అనేది చాలా చిన్న పల్లెటూరు అండి. అక్కడ పెద్ద వసతులు ఏమి ఉండవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఇది ఒక 6 months 7 months అయిపోతుందండి మేము వెళ్ళి కూడా. మాది ఈస్ట్ గోదావరి కాబట్టి ఆ రోజు మేము మాది తణుకు అండి. మేము తణుకు నుంచి అయితే అక్కడికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే మేము అన్నవరం వెళ్ళామండి. అన్నవరం వెళ్ళేసి అక్కడైతే మేము దర్శనం చేసుకొని ఆ రోజు సాయంత్రానికైతే మేము గూగుల్ మ్యాప్ పెట్టుకున్నామండి. ఎందుకంటే మన చాగంటి గారు చెప్పింది అయితే మాకు తెలుసు కదా, అడ్రస్ మనకి గూగుల్లో ఈజీగా తెలిసిద్దండి. అల్లవరం ఈస్ట్ గోదావరి మల్లవరం అనుకుంటండి. పూర్తి డీటెయిల్ మనకి యూట్యూబ్లో కొడితే చాలా వీడియోస్ వస్తాయండి. సో ఆ పేపర్ ఎక్కడో ఉంది, ఆ పేపర్ నేను ఇప్పుడు తీయలేకపోతున్నాను. సో అక్కడైతే మేము మ్యాప్ పెట్టుకుని వెళ్ళామండి. చాలా పల్లెటూరు అండి. మేము ఏంటంటే అన్నవరంలో అన్నీ చేసుకొని మేము అక్కడ అన్నీ పూజ చేసుకొని అన్నీ చేసుకొని మేము సత్యనారాయణ వ్రతం చేసుకొని అన్నీ చేసుకొని ఈవినింగ్కి అయితే మేము అటు నుంచి అటు వెళ్దామనేసి వెళ్ళామండి. అక్కడ ఏంటంటే ఒక నిద్ర చేస్తే మంచిదండి. నిద్ర అంటే అక్కడ తెల్లవారుజామున 4 గంటల నుంచే మనకు అనేది ఆ పూజ అనేది ప్రారంభం అవుతుందండి. సో దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఆ రోజు ముందుగానే వెళ్తారు. అక్కడికి టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత టెంపుల్ వాళ్ళు అన్నీ చెప్తారండి మనకు. మేమైతే ఈవినింగ్ 4, 4:15కి అలా బయలుదేరితే అక్కడ నుంచి వచ్చేసి మాకు 20 కిలోమీటర్స్ చూపించింది. సో 20 కిలోమీటర్స్ మేము మ్యాప్ పెట్టుకొని వెళ్ళామండి. రోడ్డు అయితే మెయిన్ రోడ్డు ఏం కాదండి, చాలా చిన్న రోడ్డు. వెళ్ళేటప్పుడు చక్కగా అన్నీ కనిపిస్తాయండి మనకి. అంటే చేలు, మామిడి తోటలు ఇవన్నీ విపరీతంగా ఉండిద్ది. పక్క పల్లెటూరు అండి. మేము వెళ్ళేసరికి 6 ఏమైంది అంటే 2.5 hours 3 hours పట్టింది. అంటే మేము గూగుల్ మ్యాప్ పెట్టుకుంటా చూసుకుంటా నిదానంగా అయితే వెళ్ళాము. టెంపుల్లోకి వెళ్ళామండి. 6, 6:15 అయింది, కరెక్ట్గా తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే మేము మాట్లాడామండి. టెంపుల్ దగ్గర మనకి కూర్చొనే ఉంటారు అందరు కూడా, పెద్దలు అక్కడ ఉన్న టెంపుల్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా కూర్చొనే ఉంటారండి. సో మనకి ఆ టెంపుల్కి కొద్దిగా 4 అడుగులు వేస్తేనే మనకి ఆ కళ్యాణ మండపం ఉంటుందండి. రూములు ఉంటాయి. రూములు మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. అలానే అక్కడికి వెళ్ళి కూడా మనమైతే మాట్లాడుకోవచ్చండి. మేము అక్కడికి వెళ్ళేసరికి రూములు అనేవి లేవు, కానీ కళ్యాణ మండపం ఉండిద్దండి. అక్కడ ఒక చాప ఇస్తారు, దిండి ఇస్తారు. మనల్ని ఆ రోజు నైట్ అక్కడ స్టే చేయమని చెప్తారు. అలానే అక్కడ బాత్రూమ్లు ఉంటాయి, అన్ని వసతులు ఉంటాయండి. ఇంకా భోజనానికి విషయానికి వస్తే అక్కడ చుట్టుపక్కల ఏం భోజనాలు ఏమి ఉండవండి. కానీ టెంపుల్ మనకి ఇట్లా పూజలు చేస్తూ ఉంటారు. ఒక ఆమె మాత్రం మనిషికి వచ్చేసి 100 రూపీస్ తీసుకునేది. తీసుకొని మనకి 10 గంటల అప్పుడు మనకి ఏదైతే అక్కడ రూమ్స్ ఉంటాయి కదండి, ఆ రూమ్స్లోకి ఆమె మనం పే చేయాలి ముందే. ముందు చెప్తానండి, మనం వెళ్ళగానే ఆ పెద్దవాళ్ళతో మాట్లాడతాం కదా. అయితే ఫస్ట్ దీని గురించే చాలామంది అడిగారండి. మనం వెళ్ళిన తర్వాత వాళ్ళైతే రూమ్స్ చూస్తారండి, డబ్బులు కట్టించుకుంటారు. అంటే మనకు రూమ్ ఉంటే రూమ్ ఇస్తారు, లేదంటే కళ్యాణ మండపం ఇస్తారు. కళ్యాణ మండపంలో ఒక 200 తీసుకుంటారు, మాకు 200 తీసుకున్నారు. సో మనకి ఆడవాళ్ళకి కంపల్సరీగా అయితే చీర ఇస్తారండి. చాలామంది కూడా నన్ను కామెంట్స్లో అడిగారు, చీర మనం తీసుకొని వెళ్ళాలా లేకపోతే వాళ్ళే ఇస్తారా, ఎప్పుడు కొనుక్కోవాలని. అక్కడ వెళ్ళి మనం మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు ఒక 500 పే చేయమంటారండి. 500 పే చేసిన తర్వాత మనకు ఒక చీర ఇస్తారు, కొత్తదేనండి ఇది. సో ఇదిగోండి, ఇదే నాగుల చీర అన్నమాట. చూసారు కదా, ఈ చీర లేడీస్కి. మళ్ళీ ఒక సిస్టర్ కూడా అడిగింది బ్లౌజ్ వాళ్ళే ఇస్తారా అనేసి. లేదండి, బ్లౌజ్ వాళ్ళు ఎవరు, మనం ఒక బ్లౌజ్ తీసుకొని వెళ్ళాలి. నేను ఆ రోజు లక్కీగా బ్లౌజ్ తీసుకెళ్ళలేదండి. బట్ ఏంటంటే డ్రెస్ మీదే వేసుకోమన్నారు. ఇంక నేను డ్రెస్ మీదే వేసుకున్నాను. మగవారికి అయితే ఈ టువాల్ ఇస్తారండి, కండువ అనమాట. చూసారు కదా, ఈ కండువా ఇస్తారండి. లేడీస్కి అయితే ఈ చీర ఇస్తారనమాట. మనం ఏ జాకెట్ అయినా వేసుకోవచ్చు. మనకి ఇదే జాకెట్ అంటే కొంతమందికి తెలిసి ఉండిద్దండి, కొంతమందికి తెలియదు. కాబట్టి మనం ఒక రెడ్ జాకెట్ తీసుకెళ్తే బాగుండు. బహుశా ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు నా వీడియో ఉపయోగపడవచ్చండి. చీర అయితే మనం ఎక్కడ తీసుకోవటానికి ఉండదండి, వాళ్ళే మనకి ఇస్తారు. బ్లౌజ్ మాత్రం మనం తీసుకెళ్ళాలి. అలానే దీని కింద మనకి పెట్టికోటు ఉంటే పెట్టికోటు, లంగా ఉంటే లంగా మనం తీసుకొని వెళ్ళాలి. ఇంకా మనకి అక్కడ చాలా మంది కూడా చీరలు కట్టుకున్న వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉందండి. నేనేమో డ్రెస్ వేసుకెళ్ళాను, నాకు కొంచెం అన్కంఫర్ట్గా ఉందన్నమాట. ఇంకా కాకపోతే ఏంటంటే నేను ఆ డ్రెస్ మీదే వేసేసుకున్నాను. ఇది వచ్చేసి మగవారండి. మగవారు వాళ్ళు మామూలుగా వేసుకుంటారు, వాళ్ళకేం డ్రెస్ ఉండదు, జస్ట్ వాళ్ళు వేసుకుంటారు కదా. ఇప్పుడు ఏదంటే మనకు ఆ రోజు పొద్దున అనేది మనకి పూజ జరుగుతుంది కాబట్టి మనకి మగవాళ్ళు మామూలుగా వాళ్ళ బట్టల మీద ఇదైతే వేసుకుంటారు మనకి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ మాట్లాడుకొని మనకైతే రూములు ఉంటే రూముల్లో ఎలా ఉంటాయి నాకు తెలియదు, మాకు కళ్యాణ మండపం ఇచ్చారు. అక్కడ ఒక దిండి ఇస్తారు, ఒక చాప ఇస్తారు, అందరూ లైన్గా వేసుకొని పడుకుంటారండి. ఇంకా మనకి ముందే చెప్తారు భోజనాలు. అక్కడ ఏంటంటే మన పూజ సామాగ్రి ఉండిద్ది, దాని ఎదురుగా రెండు చిన్న చిన్న ఇల్లుల్లాగా ఉంటాయండి. వాళ్ళు మనకి తెల్లవారుజామున 3:30కే ఓపెన్ చేసి మనకి ఏదైతే పొద్దున పూట మనకి పూజ ఉంటుంది కదండి, దానికి సంబంధించినవన్నీ అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ అవన్నీ కూడా మనం ఆ రోజు నైట్ తీసుకోవచ్చు. లేదంటే 3:30కే వాళ్ళైతే పొద్దున పూట తీసి ఉంచుతారండి. మేమైతే 10 గంటలకు తీసుకోలేదు, 3:30కి తెల్లారుజామున వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. కొంతమంది ఆ రోజే తీసుకొని వెళ్ళారండి. అరటిపళ్ళు తీసుకెళ్ళాలన్నమాట. అక్కడ మేము కొనుక్కున్నాము. కొంతమంది చాలా అరటిపళ్ళు తెచ్చుకున్నారు. కంపల్సరీగా అరటిపళ్ళు అయితే తీసుకొని వెళ్ళాలి. ఇంకా మనకైతే ఇంకా ఆ రోజు నైటు 10కే ఏమో మాకు అంటే వాళ్ళు కేకేస్తారండి, భోజనాలు వచ్చినాయి రండి అని. ఎందుకంటే ప్రతి రూమ్కి వాళ్ళు తిరగలేరు కదా. అక్కడ ఒక లేడీ, ఒక అమ్మాయి, ఒక ఫ్యామిలీ మనకి ఫుడ్ అనేది సరఫరా చేసిద్దండి. ఇంకా అందరూ వచ్చి లైన్గా కూర్చుంటారనమాట. ఒక రసము, పెరుగు, పచ్చడి, వైట్ అన్నం పెట్టారండి. ఇంకా అన్నం తినేసి మనం తెల్లారుజామున పడుకోవటమేను. తెల్లారుజామున 2:30 3 గంటల నుంచే లేచి రెడీ అవుతారండి ఆడవాళ్ళు. అక్కడ కోనేరు ఉండిద్ది, దాని ఎదురుగా ఫస్ట్ ఆ కోనేటిలో స్నానం చేసి వచ్చి మొత్తం మనం రెడీ అయిపోయి, లేడీస్ మాత్రం ఈ ఈ చీర కట్టుకోవాలండి. చీర కట్టుకొని టెంపుల్ దగ్గర, టెంపుల్కి దానికి ఏముండదండి, ఒక 4-5 అడుగులు ఉండిద్ది. బయటకు వచ్చిన తర్వాత మనకి లైన్లో ఒక 20 మెంబర్స్, 16 మెంబర్స్, 18 మెంబర్స్ అయ్యేదాకా మనకి టెంపుల్ వెనక ఒక గది ఉండిద్దండి. ఆ గది పేరు కూడా నేను కొంచెం మర్చిపోయాను. దాంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫొటోస్ అయితే 2 ఉంటాయండి. అది నిద్రించే గది అనమాట. అక్కడ ఒక 15-20 మెంబర్స్ కూడిన తర్వాత ఫస్ట్ లోపల పంపిస్తారండి. ఒక ఆయన ఉంటారు అక్కడ, టెంపుల్ వెనకే ఉండిద్ది. లోపలికి వెళ్ళేసి మనం 2 అరటిపళ్ళు ఇస్తారు మనకి. అరటిపళ్ళను మనం చేతిలో పట్టుకొని వెళ్ళి బోర్లుగా పడుకోవాలన్నమాట. పడుకొని మనకు నిద్ర వస్తే నిద్రపోవచ్చు, లేదంటే మన మనసులో కోరిక అయితే కోరుకొని మనం, ఎందుకంటే ఈ ఇటువైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉండిద్ది, ఇటువైపు ఉండిద్దండి. వాడిని ఎదురుగా మనం పడుకుంటాం అనమాట. నేను పడుకున్నాను అనుకోండి, నా వెనక ఇంకొకరు పడుకుంటారు, అంత ప్లేస్ ఉండిద్ది. ఒక 20 మెంబర్స్ అయితే పడుకుంటారు. అలా ఒక 45 మినిట్స్, జనాలు ఎక్కువ ఉంటే 1 అవర్, జనాలు తక్కువ ఉంటే 1 అవర్ ఉంచుతారండి, లేదా 45 మినిట్స్. ఈలోపు నిద్రపోయే వాళ్ళు నిద్రపోయుకుంటారు, వాళ్ళ మనసులో కోరుకున్న వాళ్ళు వాళ్ళ మనసులో కోరుకుంటారండి. మనం ఇలా పడుకోవాలన్నమాట. అరటిపళ్ళు మాత్రం ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎదురుగా పడుకుంటాం కదా, ఆయనకి ఎదురుగా పెట్టి అరటిపళ్ళను అలానే పట్టుకోవాలండి, కింద పెట్టకూడదు. అలానే మనకు నిద్ర వస్తే నిద్రపోవచ్చు. మళ్ళీ వాళ్ళు వచ్చి డోర్ కొడతారు మనకి. డోర్ కొట్టినప్పుడు మళ్ళీ ఒకవైపు నుంచి మనకి పంపిస్తారనమాట. ఈ లోపు ఏంటంటే లోపలికి ఎవరైతే వెళ్ళారో వాళ్ళ మగవాళ్ళు ఏంటంటే అభిషేకానికి రెడీ అవుతూ ఉంటారండి. అలా మేము ఒక 45 మినిట్స్ ఉన్నాము. నేను సెకండ్ దానికి 5:15కి వెళ్ళాను. నా ముందు ఆల్రెడీ వెళ్ళిపోయారు ఒక బ్యాచ్ అయితే. ఇంకా ఒక మాకు 40 మినిట్స్ కూడా లేదండి. నెక్స్ట్ చాలామంది ఉన్నారు ఆ రోజు. వెళ్ళాము. ఇంక వెళ్ళి వచ్చిన తర్వాత మనకి టెంపుల్లో అభిషేకాలు అయితే రెడీ చేస్తూ ఉంటారండి. ఇంకా అక్కడ మనం మన హస్బెండ్తో పాటు జంటలు జంటలుగా కూర్చుంటారు. మనం తెచ్చుకున్నవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారండి. మనకేమి ఇవ్వాలో ఇస్తారు, మనకి ఏం చెప్పాలో చెప్తారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అభిషేకం జరుగుతుందండి. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కూర్చుంటారనమాట. ఈ విధంగా అయితే కూర్చుంటారు. అంటే ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మనకి మంగళవారం కదండి, మంగళవారం జరుగుతుంది, అలానే శనివారం జరుగుతుందండి. ఈ 2 రోజులు జరుగుతుంది. ఇంకా షష్ఠి రోజు అయితే బాగా జరుగుతుందండి. మేము షష్ఠి అట్లా ఏమి వెళ్ళలేదండి, నార్మల్గానే వెళ్ళామన్నమాట. మంగళవారం రోజు వెళ్ళాము మేము. ఈ 2 రోజులైతే జరిగిద్దండి. సో అదండి, ఎందుకంటే నేను ఆ వీడియో వైరల్ అంటే వైరల్ కాదండి, చాలామంది దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. చీర ఎక్కడ కొనుక్కోవాలని ఒకరు, అలానే బ్లౌజ్ తీసుకెళ్ళాలని ఒకరు, చీర వాళ్ళే ఇస్తారని. ఇప్పుడు ఈ వీడియోతో కొంతమందికైనా యూజ్ ఉండిద్దనే ఉద్దేశంతో నేనైతే చేస్తున్నానండి. సో ఇది అప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ మనం రెడీ అయ్యి వెళ్ళిన తర్వాత టెంపుల్ చుట్టూ కొన్ని రౌండ్స్ అయితే తిరగమని చెప్తారండి. తిరిగినప్పుడు పక్కన కూర్చోమని చెప్తారు. నెక్స్ట్ ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఏదైతే మనం నిద్రిస్తామో ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్తాం అనమాట. మనం ఫస్ట్ భార్యాభర్తలు ఇద్దరు కొన్ని రౌండ్స్ అయితే తిరిగి రమ్మని చెప్తారు. 6 రౌండ్స్ ఏమో తిరిగి రమ్మన్నారండి. రౌండ్స్ అయిన తర్వాత మగవాళ్ళేమో టెంపుల్ దగ్గర ఉంటారు, ఆడవాళ్ళేమో ఆడవాళ్ళ దగ్గర ఉంటారండి. ఇంకా ఏదైతే నిద్రించే గది వాళ్ళు ఖాళీ అయిన తర్వాత మనం పంపిస్తామన్నమాట. పెళ్లి కాని వాళ్ళు ఏంటంటే 101 ప్రదక్షిణ అలా చేస్తూ ఉంటారండి. వాళ్ళైతే రూమ్లోకి ఏం పంపించరు వాళ్ళని. ఇదండి నాకు తెలిసింది. ఇంకా భోజనానికి వచ్చేసి మనం ఇంకా ఆ రోజు అయితే ఫ్రూట్స్ తినాలండి. అలానే మనము పచ్చి పులుసుతోటే తినాలి. ఆయిల్ అనేది అసలు ఏమి వాడకూడదు, ఆయిల్ వాడకూడదు. అలానే ఇంకా వేరే ఏం తినకూడదండి. మేమైతే ఫ్రూట్స్ తిన్నాము. ఫ్రూట్స్ తిని మధ్యాహ్నం వచ్చేసి ఇంటికి పచ్చి పులుసు అయితే తిన్నామండి. ఆ రోజు నైట్ ఏంటంటే ఆయిల్ అట్లా ఏమీ లేకుండా తినమన్నారు. బట్ మేము ఆ రోజు నైట్ కూడా ఫ్రూట్సే తిన్నామండి. ఎందుకంటే ఇడ్లీ తినొచ్చులే కానీ అంటే మనం వద్దు అనుకొని మేము ఒక్క పూటే తిన్నామండి. తర్వాత ఫ్రూట్స్ తిన్నాము. ఇంకోటి మనకి రెండో రోజు అండి, మనము వెంటనే అన్నం భోజనం చేయకూడదు అనమాట. రెండో రోజు మనము బెల్లపన్నం అంటే సేరన్నం చేసుకొని మనం మన ఇంట్లో పూజ గదిలోనే దేవుడి ముందు పెట్టుకొని అది ఫస్ట్ తిన్న తర్వాత అన్నం తినాలన్నమాట. అంతే తప్ప మనం రెండో రోజు అయిపోయింది అనేసి మనం ఎలా పడితే అట్లా తినకూడదండి. మాకు చెప్పింది ఆ రోజు నైట్ కావాలంటే పాలు తినొచ్చు, అంటే నూనె లేకుండా కూడా తినమన్నారు. కానీ ఇడ్లీ పంచదార తినొచ్చు, కానీ మేము తినలేదు, ఎందుకు ఒక పూటకి ఏమైద్ది అనేసి. రెండో రోజు మేము బెల్లపన్నం, ఎవరైతే భార్యాభర్తలు ఉంటే భార్య మన ఇంట్లోనే బెల్లపన్నం రెడీ చేసుకొని చక్కగా సేరన్నం అంటారు కదండి, రెడీ చేసుకొని మేము ముందు పెట్టుకొని దండం పెట్టుకొని మా కోరిక చెప్పుకొని తర్వాత మేము ఆ అన్నం తిన్న తర్వాత ఇంకా నార్మల్గానే మేము భోజనం అయితే చేసామండి. ఇదండి. ఎందుకంటే దగ్గరగా ఉన్న వాళ్ళు మీరు తెల్లారుజామున 2 గంటలకు అట్లా వెళ్తే ఇబ్బంది, మరి దూరం ఉన్న వాళ్ళు ఒక రోజు నైట్ అక్కడ స్టే చేయాలంటే, ఎందుకు స్టే చేయాలంటే 3 గంటల నుంచి స్టార్ట్ అవుతాయండి రూముల్లో పంపించడం. మనం ఎంత ముందు వెళ్తే మనకు అంత మంచిది అన్నట్లుగా అక్కడ స్టే చేయమన్నారు. ఎందుకంటే ఎక్కువ లాంగ్ నుంచి వస్తారు కదండి, అందుకే వాళ్ళే అన్నీ ప్రొవైడ్ చేస్తారండి. ముందు కోనేరు ఉండిద్ది, చక్కగా దాంట్లో స్నానం చేసి అయితే వెళ్ళి మనం అభిషేకం అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కూర్చోమంటారండి. ఇంకా తర్వాత మాకు 7:10 కల్లా అయిపోయిందండి మా అభిషేకం పూజ కూడా అయిపోయిందండి. ఇంకా మేము గంట సేపు కూర్చొని అప్పటి నుంచి అయితే బయలుదేరేసి మేము తణుకు వెళ్ళిపోయామన్నమాట.
అదండి. సో పిల్లలు లేని వాళ్ళకి చాలా చాలా బాధ ఉండిద్దండి. ఆ బాధ ఏంటంటే అనుభవించే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. మనకి ప్రాబ్లం ఏంటో ఎవరు వద్దు అనుకోరు, కాకపోతే దేవుడు కొన్ని అదృష్టాలు ఇస్తారు, కొంతమంది ఎవరండి అది అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ. అసలు ఇప్పట్లయితే ఎవరు అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోకపోక వాళ్ళు సూటిపోటి మాటలని ఇంకా లేరు, అది లేరు, ఇది లేరు అని ఏమి పిలవకుండా ఇట్లా ఉంటారండి. సో అదండి, నేను వెళ్ళి ఒక 7 months 6 months అవుతుంది. మీకు ఏమైనా ఉందంటే నాకు ఇంతవరకు ఏమీ లేదండి. సో ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుద్దని చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇంకొక విషయం అండి, మనం ఒకసారే వెళ్తే కాదు, 2-3 సార్లు వెళ్ళాలి. 2-3 సార్లు కూడా ఈ చీర అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలండి. మన ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని మంచిగా భద్రపరచుకోవాలి. మనం వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ చీర తీసుకొని ఈ చీరతోనే చేయాలండి. మేమైతే మళ్ళీ రెండోసారి వెళ్ళలేదు, ఇదైతే నేను దాచిపెట్టాను.